నమస్తే friends, welcome to our channel. So ఈ ప్యాటర్న్ అయితే నేను ఓన్లీ వన్ మీటర్ తోటి స్టిచ్ చేశానండి. ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్. ఇలా ఫ్యాబ్రిక్స్ మనం తెచ్చుకున్నాం అనుకోండి, పన్నా కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మనకు వన్ మీటర్లో ఇలాగ షార్ట్ మనకి ఇలా టాప్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనము స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగ ప్లాజోస్ లేదంటే జీన్స్ మీద కూడా ఇలాగ చాలా బాగుంటాయి. సో ఇది నేను నార్మల్గా టక్స్ పెట్టే స్టిచ్ చేశాను, ప్రిన్స్ కట్ అయితే కుట్టలేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ టక్స్ పెట్టి స్టిచ్ చేశాను. ఇంకా ఈ చిన్న హ్యాండ్స్, ఈ మధ్య ఇలాగా స్ట్రేట్గా వచ్చి ఇలాగ స్కాలప్ అన్నది కొంచెం మళ్ళీ ట్రెండ్ అయింది కదండి. సో ఇది నేనైతే ఫోర్ ఇంచెస్ మాత్రమే పెట్టాను. మీకు ఇంకా డీప్ కావాలి అని అనుకుంటే ఫైవ్ సిక్స్ వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలాగా చిన్నగానే స్కాలప్ ఇచ్చాను. సో వన్ మీటర్ తోటి నేను దీన్ని ఎలాగా కట్ చేసి స్టిచ్ చేసాను అన్నది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇది ఇలాగా, ఇది రాంగ్ సైడ్ అనమాట. నేను ఇలా రాంగ్ సైడ్ మీద కనిపిస్తుంది అనేసి ఇలాగా డ్రా చేశాను. ఇది కరెక్ట్ సైడ్, ఇది రాంగ్ సైడ్. సో ఇది వన్ మీటర్ ఫ్యాబ్రిక్ మాత్రమేనండి. దీన్ని నేను ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నాను. ఇటన్నీ ఓపెన్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి క్లోజ్ సైడ్ ఉన్నాయి. సో దీనికి ఫస్ట్ మనకి కావాల్సింది మనము యోక్ పార్ట్కి ఎంత హైట్ పెట్టుకోవాలి అని మనం అనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే ఉంటుందండి. సో ఇది కూడా మనము హైట్ బట్టి ఈ యోక్ పార్ట్ హైట్ అన్నది మనం తీసుకోవాలి. ఫైవ్ ఫీట్ నుంచి కొంచెం హైట్ ఇంకా ఎక్కువ ఉన్నారు అని అనుకున్నప్పుడు ready yoke part fourteen and half అయితే మనకి కరెక్ట్గా వస్తుందండి. అదే బిలో ఫైవ్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకైతే థర్టీన్ అండ్ హాఫ్ నుండి ఫోర్టీన్ వరకు అయితే యోక్ పార్ట్ తీసుకోవచ్చు. సో నాకు రెడీగా అయితే ఈ ఈ షార్ట్ కుర్తీకి ఫోర్టీన్ అండ్ హాఫ్ కావాలండి. సో నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ యోక్ పార్ట్కి మీకు ఇప్పుడు నేను కొలతలు చెప్తున్నాను. మనకి ఫస్ట్ డ్రెస్ ఫుల్ కుర్తీ కానీ హాఫ్ కుర్తీ కానీ మనం స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ షోల్డర్ మెజర్మెంట్ కావాలి, తర్వాత అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ కావాలి, తర్వాత ఇక్కడ నడుం మెజర్మెంట్ కావాలి. ఈ మూడు మెజర్మెంట్స్ తోటి మనం ఈజీగా అయితే డ్రెస్ని స్టిచ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను దీనికి ఇలా ఎగుడు దిగుడు క్లాత్ లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకున్నానండి. నా రెడీ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. సో పద్నాలుగు పద్నాలుగుని హాఫ్ చేస్తే ఏడు ఇంచులు వస్తుంది. సో నేను ఇక్కడ ఏడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకున్నాను.
ఇక్కడ ఏడు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, పావు ఇంచు కిందకి ఎందుకు తీసుకున్నామంటే మనకి భుజము స్ట్రేట్గా ఉండదు కదండి, కొంచెం మెడ దగ్గర నుంచి భుజంకి కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది కాబట్టి అలా తీసుకోవాలి. షోల్డర్స్ కొంచెం కొందరికి ఇలా ఉంటుంది, ఇలా ఉన్నప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఒక నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రం నేను డౌన్కి తీసుకున్నాను. సో ఇక్కడ డౌన్కి మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి చంక డౌన్ ఏడించులు తీసుకోవాలి, ఏడించులకి తీసుకోవాలి. సో చంక డౌన్ మనం తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ నా అప్పర్ చెస్ట్ కొలత ముప్పై ఆరు ఇంచులండి. సో ముప్పై ఆరుని మనము నాలుగు పార్ట్స్ చేస్తే ఎంత వస్తుందంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. సో తొమ్మిది ఇంచుల దగ్గరికి నేను ఒక మార్క్ అయితే గీసుకుంటున్నాను. ఇక్కడ తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ తీసుకున్నాను. ఇంకా అలాగే రెండు ఇంచులు ఖర్చుకి తీసుకున్నాను. నెక్స్ట్ చంక దగ్గరికి మార్క్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ ఎలాగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ పాయింట్, ఇక్కడ ఈ పాయింట్, ఈ రెండు పాయింట్స్కి సెంటర్ ఎక్కడ అన్నది చూసుకోవాలి. ఈ రెండు పాయింట్స్కి సెంటర్ ఇక్కడ వస్తుందండి, ఇది సెంటర్ వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ ఈ సెంటర్లో వచ్చిన పాయింట్ ఈ పాయింట్ కలిసేటట్టుగా ఇలాంటి కర్వ్ స్కేల్ తీసుకొని ఇలాగా నీట్గా కర్వ్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్కి మనం ఈ లైన్ గీసుకున్నాం కదా ఏడించులు, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇటు లోపల సైడ్కి తీసుకొని ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఈ రెండు కలిసేటట్టుగా ఈ కర్వ్ స్కేల్ తోటి ఇలాగా కర్వ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఆ తర్వాత నడుము ఎంత అంటే నాది ముప్పై నాలుగు ఇంచులండి, నాలుగు ఇంచులు. సో ముప్పై నాలుగుని నేను నాలుగు పార్ట్స్ చేస్తే నాకు ఎనిమిదిన్నర వస్తుంది. సో నేను ఎనిమిదిన్నర దగ్గరికి ఒక మార్క్ చేసుకుంటాను. ఇక్కడ ఇక్కడ ఎనిమిదిన్నర దగ్గరికి ఒక మార్క్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను డాట్స్ ఇస్తానండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్, అందుకని ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే రెండు ఇంచులు ఖర్చుకు తీసుకున్నాను. సో టోటల్గా నేను ఖర్చు ఇంకా అలాగే డాట్స్తో కలిపి నేను పదకొండున్నర ఇంచుల దగ్గరికి మార్క్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ డాట్స్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఇలా ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని అలాగే పొడవు కూడా ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఇలాగ మార్క్ చేసుకొని లైన్స్ గీసుకొని మనం ఇప్పుడు ఈ జాయింట్స్ అన్నీ కూడా కలిపేయాలి.
మనము ఇలాగా పైన యోక్ పార్ట్ విడిగా కింద అలాగే అటాచ్ చేయాలి అని అనుకుంటే ఫ్రాక్స్కి కానీ కుర్తీస్కి కానీ ఇక్కడ ఇటు సైడ్ మనము ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలండి. ఈ వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్న దగ్గర నుంచి మనము ఇక్కడ ఎక్కడైతే డాట్స్ ఇస్తామో అక్కడికి లైట్గా ఇలా కర్వ్ అయితే ఇచ్చేయాలి. నెక్స్ట్ నేను నెక్కి బుక్రమ్ క్లాత్ యూజ్ చేసి నెక్ ఈ బ్యాక్ సైడ్ ఏమో వీ నెక్ పెడతాను, ఫ్రంట్ వచ్చేసి కొద్దిగా స్ట్రేట్గా ఇలా గీత గీసి స్కాలప్ అన్నది గీస్తానండి. అది కూడా నేను ఎలా ఇస్తాను అనేది చూపిస్తాను. ఇప్పుడు దీన్ని నేను కట్ చేసేసుకుంటాను. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఈ రెండు కూడా కట్ చేసేసుకున్నాను. మనకి ఇక్కడ సైడ్కి ఇక్కడ చంక దగ్గర కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదండి, సో ఈ ముక్కల్ని కూడా మనం వేస్ట్ చేయకుండా బుక్రమ్ క్లాత్ని వీటిపైనే మనము అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. సో ఈ క్లాత్ కూడా మనకి పనికొస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, దీని మీదే మనకి బ్యాక్ సైడ్ నెక్ని బుక్రమ్ క్లాత్ని దీని మీద పెట్టి పేస్ట్ చేసి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. త్రీ ఇంచెస్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇది చూస్తున్నారా, కింద ఫ్రిల్స్ పెట్టుకోవడానికి నాకు ఎంత హైట్ కావాలి అని అంటే నేను అంత హైట్ తీసుకున్నాను, అంటే క్లాత్ ఎంత సరిపోతుంది దాన్ని బట్టి. ఇంకా ఈ ముక్క మిగిలిందండి. సో ఈ ముక్కను కూడా నేను ఇటు సైడ్స్కి జాయిన్ చేస్తే నాకు కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి దీన్ని కూడా నేను జాయిన్ చేసి అయితే స్టిచ్ చేసుకుంటాను. ఫ్రంట్ సైడ్ నెక్ ఏమో ఇలా స్క్వేర్ నెక్ లానే కాకపోతే కింద ఇలాగ స్కాలప్ ఇచ్చానండి. బ్యాక్ సైడ్ నెక్ ఏమో ఇలాగ వి షేప్లో ఇచ్చాను. ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఈ నెక్ ట్రెండింగ్ అవుతుంది కదండి, ఇలాగ స్ట్రేట్గా వచ్చేసి ఇలా ఫ్రంట్లో మాత్రమే ఇలాగ స్కాలప్ రావడం. సో నేను ఈ డ్రెస్కి అయితే ఇలాగ నెక్ ఇచ్చాను ఫ్రంట్ సైడ్, మరీ డీప్ ఇవ్వలేదండి, నేను ఓన్లీ ఫోర్ ఇంచెసే ఇచ్చాను. మీరు ఇంకొంచెం డీప్ కావాలంటే కూడా పెట్టుకోవచ్చు, నేను ఫోర్ మాత్రమే ఇచ్చాను. ఈ బ్యాక్ సైడ్ ఇలాగ వీ నెక్ తోటి నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుంటాను. అలాగే ఇక్కడ టక్స్ వేసుకొని కింద ఫ్రిల్స్ పెట్టుకొని క్లాత్ని జాయిన్ చేసుకుంటే ఈ డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇలాంటి నెక్స్ మనము బ్లౌజెస్కి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఎంత ఇచ్చానంటే పొడవు ఫోర్ ఇంచెస్ ఇచ్చాను, అలాగే నెక్ వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఇచ్చాను, అంటే ఫోర్ బై ఫోర్ నేను ఇచ్చాను అనమాట ఈ నెక్కి.
సో స్టిచ్చింగ్ అంతా అయిపోయిందండి, చక్కగా కుదిరింది డ్రెస్, ఎక్కడ కూడా క్లాత్ వేస్ట్ చేయలేదు. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.